నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై మూడవ తేదీ గురువారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశిచక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక అధికారుల నుంచి మీరు చేసేటటువంటి పనులలో కాస్త ఒత్తిడి పెరుగుతుంది. భారీ లక్ష్యాలను మీరు పూర్తి చేయవలసి వస్తుంది. ఆర్థిక వ్యవహారాలలో మీరు కాస్త అప్రమత్తంగా వ్యవహరించాల్సినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలు రేపటి రోజున మీకు సజావుగా సాగిపోతూ ఉంటాయి. కొన్ని ముఖ్యమైన పనులను రేపటి రోజున కొన్ని ముఖ్యమైన కార్యకలాపాలు అనేవి నిదానంగా పూర్తయినా మీకు ఆనందాన్ని కలిగింపజేస్తుంది. నిరుద్యోగులకు సొంత ఊర్లోనే ఉద్యోగం లభించేటటువంటి అవకాశం బలంగా ఉండబోతోంది. ఆర్థిక పరిస్థితి అనేది ఇప్పుడు అనుకూలంగా మారుతుంది. పుణ్య కార్యాలలోనూ మీరు అయితే పాల్గొంటారు. విద్యార్థులు రేపటి రోజున కష్టపడి చదువుకోవాల్సి ఉంటుంది. ఆహార విషయాలలో ఈ వృషభ రాశి వ్యక్తులు కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. రేపటి రోజున ఉద్యోగయోగం కనిపిస్తోంది. చర్చలు సఫలమవుతాయి. విందు వినోదాది కార్యక్రమాలలోనూ మీరు అయితే పాల్గొంటారు. చిన్ననాటి మిత్రులను కలుసుకునే వీలు కనబడుతోంది. రేపటి రోజున మీ అంచనాలు నిజం అవుతాయి. వ్యాపారాలు, ఉద్యోగాలలో ఉండే గందరగోళ పరిస్థితి అనేది తొలగిపోతుంది. వృషభరాశి వ్యక్తులకు వ్యాపారంలో తమ కష్టానికి తగిన ఫలితం అనేది తప్పకుండా మీరు పొందుతారు. మీ పిల్లల వైపు నుంచి కొన్ని శుభవార్తలు మీరు వినే అవకాశం కనబడుతోంది. మీ తల్లి నుంచి మీకు ఆశీస్సులు అనేవి లభిస్తాయి. రేపటి రోజున వృషభరాశి వ్యక్తులకు సమాజంలో మీ గౌరవం బాగా పెరుగుతుంది. ఇది మీ శత్రువులను కలవరపెడుతుంది. విద్యార్థులు ఈరోజు విద్యాపరమైనటువంటి ఇబ్బందులను పరిష్కరించడానికి తమ ఉపాధ్యాయులతో మాట్లాడాలి. వ్యాపారులకు కూడా మంచి లాభాలు పొందే అవకాశం కనిపిస్తూ ఉంది. ఉద్యోగంలో శ్రమతో కూడిన ఫలితాలు పొందుతారు. కుటుంబపరమైనటువంటి సమస్యల నుంచి కూడా మీరు బయటపడతారు. అధికారులతో కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. రేపటి రోజున వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. వృషభ రాశి వారు రేపు అష్టలక్ష్మి స్తోత్రపారాయణ చేయడం చాలా మంచిది. అదేవిధంగా మీ దగ్గరలో ఉండేటటువంటి ఏదైనా సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారికి అర్చన చేయిస్తే మీ కోరికలు నెరవేరుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.